అర్హులైన దళిత బాధితులకు సంక్షేమ పథకాలు, భూములు, ఇండ్ల స్థలాలు, జీవనోపాధికి రుణాలు, గేదెలు, ఉద్యోగాలు ప్రభుత్వ నిబంధనకు అనుకూలంగా అందిస్తామని డిఆర్డీఏ పీడీ ఝాన్సీ రాణి అన్నారు. గురువారం దుర్గి మండలంలోని ఆత్మకూరు గ్రామంలో చర్చి ఆవరణంలో దళితులు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె పాల్గొని మాట్లాడారు. ఇటీవల ఆత్మకూరు గ్రామంలో దళితులు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సారథ్యంలో కలిసి తమ సమస్యల్ని, బాధల్ని, గాథల్ని క్షుణ్ణంగా వివరించిన విషయం తెలిసిందే. మీ సమస్యల్ని అర్థం చేసుకున్న సీఎం చంద్రబాబు నాయుడు మీకు కొన్ని హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చుటకు ప్రభుత్వ యంత్రాంగాన్ని పంపించారన్నారు. palnadu జిల్లా collector Arun Babu, joint collector Suraj Dhanunjaya గారు ఆదేశాల మేరకు సర్వే జరుగుతుందన్నారు. నూట ఇరవై ఏడు మందికి ఇంటి స్థలాలు మంజూరు చేయాలన్నారు. అరవై ఏడు పాత ఇల్లు రిపేర్ చేయాలని, ఇరవై మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని, అర్హులైన వారికి పెన్షన్స్, జీవనోపాధి కొరకు లోన్లు ఇప్పించాలని, డప్పు కొట్టే వారికి చర్మకారులకు పెన్షన్ మంజూరు చేయాలని దళిత నాయకులు macherla మదార్, పేర్వాల ఏసోబు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. వీటిపై సమగ్ర సర్వే చేసి వివిధ సంక్షేమ పథకాలకు, పెన్షన్స్కు నిరుద్యోగ భృతి కల్పించడానికి ప్రణాళిక తయారు చేసి జిల్లా collector Arun Babu, joint collector Suraj Dhanunjaya Ganur సంబంధించిన అధికారులకు పత్రాలు ప్రతిపాదన రూపొందించి పంపిస్తామని డిఆర్డీఏ పీడీ ఝాన్సీ రాణి అన్నారు. స్పెషల్ ఆఫీసర్గా ఆర్డీఓ మురళీకృష్ణ నియమితులు అయ్యారు. వివిధ శాఖల జిల్లా అధికారులు తమ శాఖలకు సంబంధించిన పనుల్ని ఆర్డీఓ సమన్వయం చేసి శరవేగంగా పనులు జరిగేలా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, నాయకులు, దుర్గి మండల అధికారులు, M P D O Sivaprasad, A P O Mallikarjunarao, A P M P Venkatarangareddy, housing A E Esther Rani, anganwadi supervisor Nagendram, సీసీలు బలంకార్య, షాంసన్, వివోఏలు, కాలనీవాసులు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు స్వయం ఉపాధి కొరకు వాళ్ళు చెప్పారు, గేదెలు అని చెప్పారు. కొంతమందికి కుట్టు మిషన్లు కానీ ఇంటిన్నర్లు అవి కూడా త్రూ.
ఇది మైక్లో చెప్పండి మేడం గారు.
మైక్లో చెప్పండి.
బట్ వీళ్ళకి ఏంటంటే ఆల్రెడీ ఓల్డ్ స్కీమ్స్లో తీసుకొని ఉన్నారు కొంతమంది. కొత్త స్కీమ్ కావాలనుకున్న వాళ్ళు నేను జిరాక్స్లు ఇవ్వమని చెప్పాను వాళ్ళకి.
పెన్షన్స్ లో ఇక్కడ మొత్తం నూట ఇరవై ఏడు మంది ఉన్నారన్నారు. నూట ఆల్రెడీ హౌసింగ్ ఏఈ గారు ఆన్ the job లో ఉన్నారు. ఏఈ గారు ఏం చేస్తారంటే మీకు ఆల్రెడీ శాంక్షన్ అయినవి కాకుండా శాంక్షన్ అయిన వాటికి మరమ్మతులు అడిగారు, అవి పెట్టచ్చు ప్యాచింగ్ అది. ప్లస్ కొత్త శాంక్షన్స్ ఏంటి అనేటటువంటివి ఏఈ గారు చూస్తారు. ముందు వాటికి స్థలాలు కావాలన్నా కూడా తహసీల్దార్ గారు మళ్ళీ ఇంకొకసారి మీటింగ్ పెట్టుకుంటారు. ఆర్డీఓ గారిని కోఆర్డినేషన్ ఆఫీసర్గా వేశారు. ఇకపోతే రెండో అంశం ఏంటంటే మనం ఇక్కడ మానిటరీ బెనిఫిట్ ఇవ్వాలంటే ప్రధానంగా చేయాల్సింది పిడి డోమా గారు జాబ్ కార్డ్స్ ఇవ్వాలి. ఆ జాబ్ కార్డ్స్ ఇప్పటికి అరవై మందికి పెట్టారు, అంతేనా? అరవై మందికి ఇచ్చేశారు. ఇంకా మిగతా నూట ఇరవై ఏడు కుటుంబాల్లో మిగతా అందరికీ ఇవ్వాలి కాబట్టి మిగతా నలభై యాభై ఏడు జాబ్ కార్డ్స్ కూడా మీకు ఐడెంటిఫై చేసి పెట్టారు. ఎన్ని రోజులు పడుతుంది? వన్ వీక్ ఈ నూట ఇరవై ఏడు మందిలో ఎంతమంది పెన్షన్ తీసుకుంటున్నారు? ఇప్పుడు తనున్నారు, ఆ నూట ఇరవై ఏడులో ఉన్నారు. ఈ నూట ఇరవై ఏడు కుటుంబాలలో మనం ఎన్ని పెన్షన్స్ ఇస్తున్నాము అది కావాలి. ఆ డేటా చెప్తాము ఏమేం కావాలి అనేటటువంటిది. వాళ్ళకి పొలానికి సంబంధించినటువంటి సర్టిఫికెట్ రిమైనింగ్ ఇచ్చినట్లయితే ఇప్పుడు కొత్తగా డిఆర్డిఏ పరిధిలో మొరింగా కూడా వేస్తున్నాము. దాంతోపాటు హార్టికల్చర్లో స్వీట్ ఆరెంజ్ రిమైనింగ్ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా మీరు అడిగిన దాన్ని బట్టి మీకు ఎస్టిమేషన్ వేసి పెడతారు. అన్నీ కూడా డోమా నుంచే మీట్ అవుతారు, మీకు రూపాయి ఖర్చు కూడా ఉండదు. తర్వాత ఆ ఈల్డింగ్ని మీరు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. మీ ఇంటి కింద ఆల్రెడీ ట్రైనింగ్ అయి చదువుకున్న వాళ్ళు ఎవరు ఇస్తే నేను స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్కి ఇస్తాను. అలాగే స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ గారికి ఇస్తే కూర్చోయరు, లేవరు, వాళ్ళు ఏమి హెల్ప్ చేయగలరు, ఏ ఏ జాబ్స్ వీళ్ళకి ప్రొవైడ్ చేయడానికి అవకాశం ఉందనేది వాళ్ళు ఎక్సర్సైజ్ చేసి ఇస్తారు. ఎవరు ఉంటే ఇంకా అదనంగా ఉంటే లేనుంటే వాళ్ళ లిస్ట్ ఇస్తే వాళ్ళకి దగ్గర గ్రూప్లో మెర్జన్నా చేస్తాం, లేదా వీళ్ళకి కలిపి ఒక గ్రూప్ అన్నా ఫామ్ చేస్తాం. అది నాకు ఇవ్వాలి, అది ఒకటి ఇవ్వండి. పోతే వీళ్ళందరికీ మనం ఎంసీపీ చేసామా, ఏసీఎల్పి చేసాం, ఎంసీపీ చేసాం. ఇప్పుడు ఎంతమంది లోన్కి ఎలిజిబిలిటీ వచ్చారు?